వ్యాస పౌర్ణమి దానినే గురు పౌర్ణమి అని పిలుస్తారు వ్యాసుడు అంటే యథార్థానికి ఒక పదవి వ్యాసుడిగా వచ్చి ఆ పదవిలో కూర్చునే వ్యక్తి సాక్షాత్తు నారాయణుడే అందుకే వ్యాసో నారాయణ స్వయం అంటారు వ్యాస పదవిలోకి వచ్చి కూర్చునేటటువంటి నారాయణుడు ప్రతి యుగంలో వ్యక్తుల యొక్క ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకొని వేద విభాగం చేస్తూ ఉంటాడు కలియుగంలో ఎంతో గొప్పగా జీవిస్తే నూరు సంవత్సరములు ఆయుర్దాయం ఆ నూరు సంవత్సరములలో కూడా జ్ఞాపక శక్తి ఉండేది శరీర పటుత్వం ఉండేది తక్కువ అందుకే మనిషి ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని ధర్మానికి ప్రమాణమైనటువంటి వేదం చదువుకోవడానికి వీలుగా వేదాన్ని నాలుగ్గా విభాగం చేసినవాడు వ్యాసుడు అనంతమైన వేదరాశిని ఋగ్వేదము యజుర్వేదము సామవేదము అధర్వవేదము అని నాలుగుగా విభాగం చేసి పరంపరాగతంగా వేదం ప్రచారం పొందడం కోసమని ఋగ్వేదాన్ని పైలునికి ఇచ్చాడు యజుర్వేదాన్ని ఇచ్చాడు సామవేదాన్ని జైవినికి ఇచ్చాడు అధర్వవేదాన్ని సుమంతునికి ఇచ్చాడు పద్దెనిమిది పురాణములు రచన చేశాడు వేదం అందరూ చదువుకోగలుగుతారు చదువుకోలేకపోతారు పౌరాణిక పౌరాణికవాంగ్మయమైతే ధర్మాన్ని అనుష్ఠించిన వాళ్ళు ఎంత ఉత్తమ కథలు పొందారో భూతద్దంలో పెట్టి కథల రూపంలో చూపిస్తుంది కాబట్టి అవగతం చేసుకోవడం తేలికవుతుందన్న ఉద్దేశ్యంతో పద్దెనిమిది పురాణములను వ్యాస భగవానుడే ఇచ్చాడు కాబట్టి ఆ పద్దెనిమిది పురాణములు ప్రచారం చేయడం కోసం రోమహర్షునికి ఇచ్చాడు ఇంతటి మహోపకారం చేసినటువంటి వాడు వ్యాసభగవానుడు అందరూ వేదాంతర్గతమైన ధర్మాన్ని చదువుకోగలుగుతారు చదువుకోలేకపోతారు తెలుసుకోగలుగుతారు తెలుసుకోలేకపోతారు మనిషి మాత్రమే ధర్మాన్ని అనుష్ఠించగలడం అటువంటి ధర్మం తెలియకపోతే మనిషి తరించే అవకాశం లేదు అందుకే మళ్ళీ అందరూ చదువుకోవడానికి వీలుగా ఐదవ వేదంగా మహాభారతాన్ని రచించి ఇచ్చాడు అందుకే ఈ వ్యాస పౌర్ణిమ నాడు వ్యాసభగవాను మనసులో స్మరించి అందరూ కూడా ఆయన చేసిన మహోపకారానికి తిరిగి ప్రత్యుపకారం చేయగలిగిన వాళ్ళం కాదు కాబట్టి ఆయనని గురువుగా నమస్కారం చేస్తారు అందుకని ఆ తిథికి వ్యాస పౌర్ణమి వ్యాసుడు ఆవిర్భవించినటువంటి దినంగా ఆయనకి నమస్కారం చేస్తారు నమోస్ వ్యాసవిశాల బుద్ధి పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన భరత తైల పూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రతీప సర్వసాధారణంగా ఈ శ్లోకాన్ని చెప్తుంటారు ఓ వ్యాస భగవానుడా నువ్వు అపారమైన కారుణ్యంతో మేమందరం తరించడానికి అనుష్ఠించడానికి అనువైన ధర్మాన్ని తెలుసుకోలేమేమోనని విభాగం చేసి ఇవ్వడమే కాకుండా ఐదవ వేదమైన భారతాన్ని మాకు అందించి ఇచ్చి జ్ఞానజ్యోతిని విరిగించావు అటువంటి నీకు మేమందరం కూడా నమస్కరించుతున్నాము అని చెప్తారు సనాతన ధర్మంలో గురువుకు ఎనలేని ప్రాధాన్యత గురువు అంటే నేను గురువు అని ప్రకటించడం కుదరదు ఎవరికి ఎవరియందు గురి ఉన్నదో ఆ గురి ఎవరి పట్ల బాగా సువ్యవస్థితమైనదో వారిని గురువు అని పిలుస్తారు గురువు అంటే యథార్థానికి బరువు అని గుర్తు గురువు అంటే బరువు శిష్యుడు లఘువు అంటే తేవికైన వాడు మా గురువుగారి కన్నా సర్వజ్ఞుడు మా గురువుగారి కన్నా విషయం తెలుసున్నవారు అంత బాగా చెప్పగలిగిన వారు మమ్మల్ని భగవంతుడి వైపు నడిపించగలిగిన వారు ఉద్ధరించగలిగిన వారు ఉండరు అందుకని సృష్టికర్త అయిన బ్రహ్మ స్థితికర్త అయిన విష్ణువు ప్రళయకర్త అయిన శివుడు ఒక్క రూపంతో ప్రకాశిస్తే అదే పరబ్రహ్మం అటువంటి పరబ్రహ్మమే ఈ మాంసచిక్షువుతో చూడడానికి వీలుగా పరబ్రహ్మస్వరూపం కరచరణాదులతో నడయాడి నా ముందు గురువుగా ఉంది అటువంటి గురువుకి నమస్కరించుతున్నాను అని గురుర్బ్రహ్మ గురుర్విష్ణుహో గురుర్దేవో మహేశ్వర గురు పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ బ్రహ్మగారు సృష్టి చేస్తారు గురువుగారు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మన ఎందు జ్ఞానజ్యోతిని వెలిగించి మనుష్య జన్మ సార్థక్యం పొందేటట్టుగా భగవంతుని ఎందు ఆభిముఖ్యాన్ని కల్పిస్తాడు అందుకని భక్తి విషయంలో సృష్టికర్త అది ఉద్ధానపతనములు పొందకుండా ఏదో కష్టం వచ్చినప్పుడు భగవంతుణ్ణి విడిచిపెట్టేయకుండా దీపం గాలికి నిధనం కాకుండా రెండు చేతులు అడ్డుపెట్టి కాపాడినట్టు పునఃపున మంచి మాటలు చెప్తూ భగవంతుని ఎందు మనసు నిలబెడతాడు కాబట్టి స్థితికర్త అయిన విష్ణువు అజ్ఞానమును లయం చేసి జ్ఞానమునందు నిలబెట్టి ఆ జ్ఞానము అనుభవంగా వచ్చిన తరువాత అదే మోక్షమునకు కారణమవుతుంది కాబట్టి అటువంటి జ్ఞానప్రదాత అయి సాక్షాత్తు శివుడు అవుతున్నాడు అటువంటి గురువు బ్రహ్మ విష్ణువు శివుడు మూడు మూర్తుల సమాహార స్వరూపమైన పరబ్రహ్మము ఆ పరబ్రహ్మమును మాంస మాంసచక్షు చేత చూడలేము కానీ గురువుగారు కరచరణాదులతో కదిలి వెడుతూ కనపడతారు నిజానికి ఆయన ఒక శరీరంతో ఉన్నట్టు కనపడతారు కానీ జ్ఞానానల ప్రభావైన తస్మై శ్రీ గురవైన మహా జ్ఞానమనేటటువంటి అగ్నిహోత్రము చేత రగులుతూ ఉంటాడు ఆయన మనందరిలాగే ఉంటాడు కానీ నోరు విప్పారో అపూర్వమైనటువంటి వాగ్ధార ద్వారా తన శిష్యులందరినీ కూడా ఉద్ధరిస్తూ ఉంటారు నిజానికి ఆయనకి మాట్లాడవలసిన అవసరం లేదు తనతో తనలో తాను రమించగలడు కానీ శిష్యుల యొక్క హితము కొరకు ఉపదేశం చేస్తూ ఉంటారు అటువంటి గురువులందరినీ కూడా ఈ వ్యాస పౌర్ణిమ నాడు సాక్షాత్ వ్యాసభగవానుడిగా చూసి నమస్కరిస్తారు మనకి ఈ సంప్రదాయం నేర్పింది కూడా భగవంతుడే సనాతన ధర్మంలో విచిత్రం ఏమిటంటే గురువు లేకుండా అసలు పరిమ పరమేశ్వరుడు తెలిసే అవకాశం లేదు అందుకే భగవంతుడే మొదట గురువుగా వచ్చాడు పరమశివుడు చూడండి దక్షిణామూర్తిగా వచ్చాడు మౌనవ్యాఖ్యా ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే గణై ఆవృతం బ్రహ్మనిష్టై అని చుట్టూ శిష్యులు కూర్చుని ఉంటే ఆయన మౌనవ్యాఖ్యా చిన్ముద్ర పట్టి ఆ వటవృక్షం కింద కూర్చుని శిష్యుల్ని ఉద్ధరించాడు అలాగే కృష్ణపరమాత్మ కృష్ణం వందే జగద్గురు రాముడు వైదేహీసహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రేవాచయతి ప్రభంజనసూతి తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిపరివృతం రామం భజే శ్యామలం వీరాసనంలో కూర్చుని తత్వముద్రపట్టి తనని ఆశ్రయించిన వాళ్ళకి జ్ఞానబోధ చేస్తూ ఉంటాడు రాముడు గురువు అమ్మవారు సాక్షాత్ గురుమండల రూపిణి అమ్మవారు గురుస్వరూపం ఏమిటంటే మొట్టమొదట లోకంలో గురువుగా వచ్చినవాడు భగవంతుడే అంత గొప్ప గురువుని ఎలా ఆశ్రయించి ఆయనని సేవించి తరించాలో నేర్పడానికి మళ్ళీ శిష్యుడిగా వచ్చినవాడు భగవంతుడే పరమశివుడే ఆదర్శవంతమైన శిష్యుడిగా వచ్చాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ప్రణవానికి ఉపదేశం పొందవలసి వస్తే కొడుకైనా కూడా గురువుగా కూర్చున్నాడు కాబట్టి ఎత్తు మీద కూర్చోబెట్టి తాను కింద కూర్చుని ప్రణవోపదేశం పొందాడు చేత్ పరాజయం అంత గొప్పగా ప్రణవార్థాన్ని సుబ్రహ్మణ్యుడు చెప్తే నాకన్నా బాగా చెప్పావురా కొడుకు చేతిలో ఓడిపోవడం నాకు గొప్ప సత్కారం అన్నాడు అమ్మవారు పరమశివుడి దగ్గరికి వెళ్ళి శిష్యురాలిగా అంత వినయ విధేయతలతో కూర్చుని ఆయన ఆయన దగ్గర నేర్చుకుంటుంది కృష్ణ పరమాత్మ సాందీపనీ మహర్షి దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో గురువుగారిని సేవించి విద్య నేర్చుకున్నాడు నేర్చుకోవడమే కాదు భాగవతంలో కుచేరుడితో సాందీపనీ మహర్షి గురించి మాట్లాడుతూ తివిరి అజ్ఞాన తిమిర ప్రదీప మగుచు అవ్యయంబగు అనుభవించు భరితసత్వుండు సత్కర్మ నిరతుడతుల భూసర శ్రేష్ఠుడు అలగుండు ముదనుతుండు అంటాడు ఓ కుచేల మన గురువుగారు ఎంత గొప్పవారవై ఎప్పుడూ బ్రహ్మమును అనుభవిస్తూ ఉంటారు అంతటి మహానుభావుడు మనకి గురువు ఎంత అదృష్టం దీపమున్న చోట చీకటి ఉండనట్టే మన గురువుగారు ఉన్న చోట అజ్ఞానం ఉండదంటాడు కృష్ణుడు తనంత తానుగా జగద్గురు అయిన సాందీపనీ మహర్షిని సేవించి ఆదర్శవంతమైన శిష్యుడయ్యాడు రాముడు గురుస్వరూపమైన వశిష్ట విశ్వామిత్ర మహర్షులను సేవించాడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి అంటాడు ఆజ్ఞాప యథేష్టం వై శాసనం కరవామకిం అంటాడు రామాయణంలో ఓ విశ్వామిత్ర మహర్షి మీరు గురువులు మీరు ఇది చేసి పెడతావా రామా అని అడగవద్దు రామా ఇది చెయ్యరా అని శాసించండి మిగిలిన వారు ఎవరు చెప్పినా సలహా గురువుగారు చెప్తే శాసనం ఇక మన బుద్ధి అక్కర్లేదు గురుబుద్ధిర్విశేషత రాముడు గురువుల్ని అట్లా సేవించి చూపించాడు అంటే భగవంతుడంతటి వాడు కూడా గురువు లేకపోతే జీవితంలో జ్ఞానం కలగదు త్యాగరాజస్వామి అంటారు గురు లేక ఎటువంటి గుణికి ఆ జ్ఞానము పొందగలేడు అని ఆ గురువుగారు లేకుండా ఎన్ని గుణములు ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా జ్ఞానాన్ని పొందలేడు గురువుగారు అన్న పేరు ఎత్తేటప్పటికీ శిష్యులు నేల మీద పడి నమస్కరిస్తారు గురువు అంటే లౌకికమైన విషయాలు వాటి మీద కన్నా ఎప్పుడు శిష్యుల్ని ఎలా ఉద్ధరించాలి ఎలా మంచి మాటలు చెప్పాలి ఇన్ని మంచి మాటలు చెప్పే వాళ్ళని సన్మార్గం వైపు ప్రవర్తింపతెయ్యాలన్న ఆర్తిని పొంది ఉండడం మనసులో దేని ఎందు అనురుక్తి లేకుండా నిత్యతృప్తుడై ఎప్పుడు భగవంతుని ఎందు రమించగలిగినటువంటి గుణం కలిగి ఉండడం యోగరతోవా వా భోగరతో వా సంగరతోవా సంగవిహీన యస్యద్ బ్రహ్మణిరమతి చిత్తం నందతి నందతి నందత్యైవా అంటారు నిజానికి యావత్ ప్రపంచంలో భారతదేశానికి ఇంత గౌరవం దేని వలన వచ్చింది అంటే గురువులను గౌరవించడం గురువుల పట్ల అంత మర్యాద చూపించడం ఈ దేశం యొక్క గొప్పతనం గురువుల గొప్పతనం ఎ ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడుతూ ఉండడం ఎప్పుడూ శిష్యుల యొక్క హితం కోసం ప్రయత్నిస్తూ ఉండడం తప్ప ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా ఏ కోరిక లేకుండా దీపం తాను కాలిపోతున్నా కూడా చుట్టూ పది మందికి కాంతిని ఎట్లా ఇస్తుందో అలా నిజానికి ఎక్కువ మాట్లాడిన కారణం చేత తన ఆయుర్దాయం తరిగిపోతున్నా ఇంతకన్నా నా జీవితానికి ఏం కావాలి నా శిష్యులకి నేను మంచి మాటలు చెప్పగలిగితే చాలని పరమ సంతోషంతో చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరు ఉంటాడో ఆయన సద్గురువు ఆవు చూడండి ఎక్కడెక్కడో పుట్టల మీదకెక్కి గడ్డి తింటుంది ఎక్కడో ఎవరికీ అక్కర్లేకుండా ప్రవహించేటటువంటి ప్రవాహం దగ్గరికి వెళ్ళి నీరు తాగుతుంది వచ్చి కూర్చుని నెవరవేస్తుంది చక్కటి పాలు తయారు చేస్తుంది తన దూడ వచ్చి పొదుగులో మూతి పెట్టి శిరమలను చప్పరించి గుద్దేటప్పటికీ పాలు విడిచిపెడుతుంది ఇక వెనక్కి తీయడం చేత కాదు గురువు కూడా అంతే ఎక్కడెక్కడో కష్టపడి గ్రంథాలు చదివి గురువుల్ని సేవించి అనుష్ఠానం చేసి ఈశ్వరానుగ్రహంగా జ్ఞానాన్ని సంపాదించుకొని నిరంతరం భగవంతుని ఎందు రమిస్తూ లోపల భగవంతుని గుణములు ఇక పట్టక నిండిపోయిన బిందెలోంచి నీళ్లు కారిపోయినట్టు శిష్యులు వచ్చి గురువుగారు మాకిది చెప్పండి అని అడిగేటప్పటికీ చెప్పకుండా ఉండలేక బిందెలోంచి నీరు కారిపోయినట్టు లోపల భగవంతుని గుణములు పట్టక వాక్కుల రూపంలో ఎవరి నోటి నుండి ప్రవహిస్తున్నాయో ఆయన భగవంతుని ఎందు మనసున్నటువంటి గొప్ప గురువు అటువంటి గురువుల వలన ఈ దేశానికి ఎనలేని ఖ్యాతి వచ్చింది అటువంటి మహాత్ముల పేరు ఇప్పటికీ యావత్ ప్రపంచము స్మరిస్తూ ఉంటుంది భారతదేశం అంటేనే గురువుల యొక్క వైభవం అందుకని మనకి ఎవరి ఎందు గురి ఉందో ఎవరు మన జీవితాల్ని ఉద్ధరిస్తున్నారో ఎవరు మంచి మాటలు చెప్పి మనని భగవంతుని వైపుకి నడిపిస్తున్నారో అటువంటి గురువులందరి అందరి వ్యాస వ్యాసభగవాను చూసి నమస్కరించడం ఇవాళ వ్యాసుడికి ప్రత్యేకంగా గురుమంటపం వేసి ఆరాధన చేస్తారు బియ్యంతో మంటపం వేసి నిమ్మకాయలలోకి గురువుల్ని ఆవాహన చేసి మంటపం వేసి నమస్కరిస్తారు అందరూ కూడా దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారు అంత గొప్ప రోజు సనాతన ధర్మానికి అంతటికీ కూడా ఆయువు పొట్టు ఈ గురువుని సేవించడం అన్నది అటువంటి గురువులను సేవించి నమస్కరించి మనందరం కూడా ఈ దేశంలో పుట్టినందుకు ఆ సంస్కృతి వారసత్వంతో చక్కగా గురువుల అనుగ్రహంతో జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చుకుందాం భగవంతుడు మనకి అట్లా గురువుల యొక్క పాదపద్మముల నిరతిశయ భక్తిని కటాక్షించుగాక